రూపాయలుగా నిర్ణయించబడింది ఎవరైతే ఈ మొత్తానికి లేదా ఇంతకంటే ఎక్కువ మొత్తం పాడి ఎవరైతే తాయ్ బజార్ వేలానికి తాయబసం చేసుకుంటారో యక్షణలో వాళ్ళు ఈ మూడు రోజులలో అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది దానికి వన్ బై థర్డ్ అమౌంట్ తీసుకోవాలి అంటే మీరు ఐదు లక్షలు డిపాజిట్ ఇచ్చారు కాబట్టి ఆ మిగిలిపోయిన మొత్తాన్ని ఇచ్చేసేసి మీరు కాంట్రాక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అలాగే ఏదైతే ఇంకా కూడా ఈ మూడో ఒకటి పై మూడో వంతు పోగా రెండు మూడో మంత్ మిగిలిన అమౌంట్ని రెండు ఇస్తీలలో మీరు చెల్లించాల్సి ఉంటుంది అది జూన్ రెండు వేల ఇరవై ఐదు అరే అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో చెల్లించడానికి మీరు పోస్ట్ డేటం చెక్స్ అనేది మనకు డిపాల్సి ఉంటుంది ఎవరైతే ఇప్పుడు పాట కైవసం చేసుకుంటారో వాళ్ళది కాక మిగిలిపోయిన వాళ్ళు ఐదు లక్షల డిపాజిట్ అనేది అగ్రిమెంట్ అయిన తర్వాత వాళ్ళకు మేము రిఫండ్ అనేది చేస్తాము వాళ్ళది వాళ్ళకి రిటర్న్ ఇస్తాము ఎవరైతే ఇప్పుడు అందరికీ ఇప్పుడు తాయ్ పాటను కైవసం చేసుకుంటారో వాళ్ళు ఎప్పుడైనా మధ్య మధ్యలో ఏదైనా కారణం వల్ల నిలిపివేస్తే ఆ మిగిలిపోయిన కాలానికి సంబంధించి రెండవ పాటదారుడు ఆసక్తి ఉంటే తనకి ఇవ్వడానికి మేము ఏర్పాట్లు చేసుకుంటాము ఆ కాలానికి సంబంధించిన ఏదైనా ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరైతే పాట పాడతారో ఆ వ్యక్తి నుంచి అనేది మేము రాబట్టుకోవడం జరుగుతుంది ఈరోజు కూడా ఎవరైనా వేలం పాటలో ప్రభుత్వం నిర్ణయించిన ధరకు దిగసం చేసుకున్నట్లయితే దీన్ని కూడా మనము వాయిదా వేయడం అనేది జరుగుతుంది కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి ఈ వేలం పాటను పాడతారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము ఒకవేళ ఈరోజు కూడా ఎవరైనా ముందుకు రాకపోతే పాట మొత్తానికి రేపు కూడా మేము సమయం ఇచ్చేసి ఎల్లుండి మధ్యాహ్నం వరకు కూడా కొత్త కొత్తగా ఆసక్తి గల వాళ్ళకు అవకాశం ఇచ్చేసి ఎల్లుండి మధ్యాహ్నం టైంలో లేదా సాయంత్రం టైంలో పెడదామని చెప్పేసి కూడా డిషన్ అనేది తీసుకోవడం జరిగింది మాకు నిన్నటి నుంచి చాలామంది కూడా కాల్స్ ఇచ్చారు ఇంకొక రోజు ఇస్తే బాగుంటుందని చెప్పేసి అయితే మనం ముందే మనం ఇచ్చేసాం కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది ముందే మనం మీడియా మిత్రంగా చేయడం వల్ల సాధ్యం కాలేదు కాబట్టి ఈ రోజు కూడా ఎవరైనా ముందుకు రాకపోతే మేము కొత్తగా ఆసక్తి వాళ్ళకు కూడా ఇంకొక రెండు రోజులు టైం ఇచ్చేసేసి తీసుకొని శుక్రవారం నాడు సాయంత్రము నాలుగు గంటలకు మళ్ళీ కూడా పేలంపాట నిర్వహించడానికి మేము ఏర్పాట్లు చేసుకుంటున్నాము ఒకవేళ ఈరోజు కూడా సాధ్యం కాకపోతే వాళ్లకు కొత్తగా తీసుకోవాల్సిన వాళ్ళకి కూడా ఒంటి గంట వరకు టీడీలు డిపాజిట్లు అనేది మేము తీసుకొని నాలుగు గంటలకు తీసుకుంటాము మాకు ప్రాబ్లం లేదు ఎందుకంటే మేము కనీసం మొత్తం ఏదైతే నిర్ణయించామో అది వచ్చే వరకు ఖచ్చితంగా ఈ ఈ మొత్తాన్ని తీసుకోవాల్సి ఉంటుంది ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రభుత్వ నియమ ప్రకారం అది తగ్గించడానికి నాకు అధికారం లేదు కాబట్టి అది వచ్చే వరకు మేము ఆ ఏర్పాటు అనేది చేసుకోవడం జరిగింది ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు వేలంపాట అనేది స్టార్ట్ చేస్తున్నాము కనీసం మొత్తము ఇరవై తొమ్మిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల నలభై రూపాయలుగా నిర్ణయించబడింది దీనికి ఎవరైనా ఆసక్తి ఉంటే ఈ మన షఫీ అహ్మద్ గారు అలాగే గారు ఇద్దరు దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకి నేను కోరుతున్నాను దీనికైనా అయినా మీకు ఏదైనా ఆసక్తి ఉంటే చెప్పండి తర్వాత వాళ్ళకి మళ్ళీ ఒక అవకాశం ఇచ్చేసి మనము వేళ పాట కొనసాగించడం అనేది జరుగుతుంది అరవై మూడు వేల ఏడు వందల నలభై गवर्नमेंट का रेट उनतीस लाख तिरसठ हजार है सात सौ चालीस से ज्यादा बोलना। रहा हूँ तो तो था, तो था। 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 तो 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 ఎందుకంటే మేము పెట్టిన నిర్ణయించిన ధర చాలా ఎక్కువ మొత్తం ఉందని చెప్పేసి భావిస్తున్నట్టున్నారు కాబట్టి పాలు ఏదైతే థమ్సప్ బ్యాన్ ఏదైతే ఉందో దాని గతంలో రెండు వందల యాభై ఉండేది మూడు వందల రూపాయలు కూడా చేసాము వేరే ఊరు వ్యా వ్యాపారం ఒకటి అది కూడా రెండు వందల యాభై ఉండే మూడు వందలు చేసాము టాటా ఏసీ ఐచర్ కూడా రెండు వందల యాభై ఉండే దాన్ని కూడా మూడు వందలు చేయడం జరిగింది అలాగే ఈ పది పది రూపాయలు ఉన్నాయన్నీ కూడా ఇరవై రూపాయలు చేసాము గతంలో తర్వాత వారు బయలు కూరగాయలు ఇవన్నీ కూడా ఒక్కొక్క కోడి తిమ్మల దుకాణం వేతన కంపల దుకాణం చీపూరు గట్టలు అమ్మేవాళ్ళు ఇవన్నిటికీ కూడా గతంలో కంటే పది రూపాయలు అనేది పెంచాము కాబట్టి ఇది మీకు ఖచ్చితంగా లాభదాయకంగానే ఉంటుంది మీరు ఒకసారి ఆలోచించి డిసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అలాగే ఈసారి కొత్తగా గణేష్ విగ్రహ తరాయిదారుల నుంచి కూడా ఆ వసూలు చేసుకునేది కూడా మీకే ఇచ్చాము చిన్న దుకాణాలు అయితే ఐదు వేలు పెద్ద దుకాణాలు అయితే పదివేలు ప్రతి సంవత్సరము ఇది మీరే వసూలు చేసుకోవచ్చు ఈసారి ఇలాంటి ఎక్స్ట్రా కూడా పెట్టినప్పటికీ కూడా మీరు ఇంకా ఎవరు కూడా వస్తలేరు అనేది మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఇంకొక రెండు రోజులు కూడా మేము ఇప్పుడు ఎవరైతే రాకపోతే రెండు రోజులు మళ్ళీ వాయిదా వేసేసి తిరిగి శుక్రవారం నాడు కూడా వాయిదా వేయడం జరుగుతుంది కాబట్టి ఒకసారి మీరు అందరూ కూడా పాల్గొన్న ఇద్దరు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఇంకొక ఏడు నిమిషాలు మీకు టైం ఇస్తున్నాం లెవెన్ ట్వంటీ త్రీ అవుతుంది లెవెన్ థర్టీ వరకు మేము చూస్తాము మీలో ఎవరైనా ఆసక్తి వాళ్ళు ఉంటే చెప్పండి ఈ మేము నిర్ణయించిన ధర ఏదైతే ఉందో దానికి మీరు ముందుకొచ్చినట్లయితే ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు ఒకవేళ రాకపోయినట్లయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం నేను మళ్ళీ ఎల్లుండికి వాయిదా వేస్తాను ఆసక్తి గల వాళ్ళకు నేను ఇంకొక ఏడు నిమిషాలు టైం ఇస్తాను లెవెన్ థర్టీ వరకు మీరు చెప్పగలిగితే మనము ఆ ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకు టైబ జరగాలని ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి మీరు కలెక్టర్ గారు ఉద్యోగులు అవసరం లేదు ఆ తర్వాత మేము కూడా చేయాల్సింది ఉండదు కాబట్టి మీరు ముందే డిసిషన్ తీసుకుంటే మీకు లాభదాయకంగా ఉంటేనే మీరు ముందుకు వస్తారు ఎలా మాకైతే నష్ట నష్టం ఉండదు కాబట్టి మేము ఏ విధంగా అయినా చేయాల్సి ఉంటుంది ఉద్యోగం గతంలో కూడా మేము ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు లాస్ట్ ఇయర్ ఎలక్షన్ కూడా ఉన్నప్పుడు చేశాము మాకు చేయడానికి కూడా ఇబ్బంది లేదు కలెక్టర్ గారు ఒక ఇలా అలాంటి ఆర్డర్స్ ఇచ్చిన సంవత్సరం అంతా కూడా చేయడానికి సిబ్బంది కూడా ఉన్నారు చెప్పండి కానీ మున్సిపాలిటీకి నష్టం వచ్చే మేము చేయకూడదు నేను డిసిషన్ తీసుకోవాల్సిన ఇంకా కలెక్టర్ గారికి చెప్పేసేసి రెండోసారి కూడా కాలేదు మూడోసారికి కూడా కాలేదు అన్నప్పుడు మాత్రమే మేము ఆ విషయాన్ని చెప్పేసేసి తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈరోజు మాత్రం నేను అలాంటి డిసిషన్ తీసుకోలేదు ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు లేకపోతే మీడియా సోదరులు కూడా ఇక్కడే ఉన్నారు పత్రికాముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు మేము ఇది పెట్టద పెట్ట పెట్టదలుచుకున్నాము మళ్ళీ కూడా మూడోసారి రీకండక్ట్ చేస్తాము ఆ రోజు ఒంటి గంట వరకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మేము డిపాజిట్ తీసుకుంటాము వాళ్ళని కూడా ఆ రోజు జరిగే పాటలో పార్టిసిపేషన్ చేయించడం అనేది జరుగుతుంది కాబట్టి ఈ రెండు రోజులు టైం ఇవ్వడం వల్ల ఇంకా కొత్త వాళ్ళు కూడా పొందుకొచ్చే అవకాశం ఉంది నిన్న కొంతమంది మాకు అడిగారు కాబట్టి ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మేము తీసుకోవడానికి అభ్యంతరం లేదు ఎందుకంటే ఈరోజు మేము చెప్పిన పా ప్రభుత్వం నిర్ణయించిన వరకు ఎవరు రానికపోవడం వల్ల మాకు కూడా వాయిదా వేయడం తప్ప ఇలాంటి పరిస్థితి కూడా లేదు కాబట్టి చివరిసారిగా మీకు అడుగుతున్నాను ఎవరైనా ముందుకు చెప్పండి ఎవరైనా సరే ప్రభుత్వం నిర్ణయించిన ధరకు ముందుకు వచ్చినట్టయితే మేము చేస్తాము లేదంటే మళ్ళీ ఇది శుక్రవారం నాకు వాయిదా వేస్తాము ఈరోజు కూడా మనం నిర్ణయించిన ధరకు ఎవరు కూడా రాలేకపోవడం వల్ల ఈ శుక్రవారం శుక్రవారంకి మరోసారి వాయిదా వేయడం జరుగుతుంది శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు మున్సిపల్ కార్యాలయంలో మళ్ళీ దైబజారు వేలంపాట అనేది తిరిగి కండక్ట్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ రోజు వరకు మనకు ఇద్దరు మాత్రమే వచ్చారు ఆసక్తి వారు ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా వేలపాటలో పాల్గొనడం జరిగినట్లయితే శుక్రవారం సాయంత్రం ఒంటి గంట వరకు కూడా వాళ్ళకి మేము అవకాశం ఇస్తాము ఐదు లక్షల డిపాజిట్లు ఐదు వేల రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజుకి సంబంధించి రెండు వేరు వేరు డిపాజిట్లు తీసుకొచ్చి ఇస్తే వాళ్ళని కూడా మేము వేలపాటలో పాల్గొనడానికి నసరి చేస్తాము తిరిగి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకొని ఆ రోజు సాయంత్రం శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు ఈ పాటను తిరిగి నిర్వహించడం జరుగుతుంది ఆ రోజు మనం పాట నిర్ణయించుకొని ఆ రోజు ఉన్న పరిస్థితుల ఆధారంగా డిషన్ తీసుకొని అది మేము నిర్ణయించుకోవాలా మీరు పాట నిర్ణయించుకోవాలా లేదా ప్రభుత్వం ఇద్దరం రాకపోతే ఏం చేయాలి అనేది ఆ రోజు డిసిషన్ తీసుకుని తదుపరి కార్యాచరణను ఆ రోజు నేను ప్రకటిస్తాను కాబట్టి ముందు ముందుకు వచ్చిన వాళ్ళైతే ఎవరైతే ఆసక్తి ఉన్న వాళ్ళని కూడా మేము ఈ రెండు రోజుల సమయాన్ని ఇస్తున్నాం కాబట్టి ఇంకెవరైనా ఉన్నట్లయితే కూడా ముందుకు రావాలని చెప్పేసి నేను కోరుతున్నాను